హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? shanthi A TO Z ఛానల్కి welcome, మా మమ్మీ ఛానల్కి. సో ఈరోజు అయితే మా అత్త మా అమ్మ ఇంకా వాళ్ళ కొడుకు అయితే వచ్చారు. సో నీట్ ఎగ్జామ్ అయితే రాయడానికి వచ్చారనమాట. NEET P G exam, but exam postpone అయింది. సో అలా తిరుగుదామని వెళ్ళాము ఇంకా బయటికి. ఇది చూడండి, మేము మందికి అయితే వెళ్ళాము. తిరిగిన తర్వాత అక్కడైతే ఇలా కూర్చున్నాను, నేను ఫోటో తిరుగుతున్నాను. ఇది వచ్చి మా అత్త, ఇది మా మమ్మీ చూడండి ఇక్కడ. సో ఫస్ట్ అయితే మేము వచ్చేసి కొండాపూర్లో అర్ధనారీశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి శిల్పారామం చూడండి ఇక్కడ. పొద్దున పొద్దున క్లోజ్గా ఉంది, రోడ్ కూడా ఫ్రీగా ఉంది. లేకపోతే తెలుసు కదా ఇక్కడ హైదరాబాద్లో ఎలా ఉంటుందో అసలు ట్రాఫిక్ ఈ శిల్పారామం దగ్గర. అలా కొండాపూర్కి అయితే చేరుకున్నాము అక్కడ నుంచి. సో చూడొచ్చు ఆ రోడ్స్ అవంతా, బిల్డింగ్స్ చూడండి ఇక్కడ ఎంత ఉంది, అండ్ స్కై చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఆల్మోస్ట్ వచ్చేసాము. ఈ ఏరియాలో అయితే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కడుతున్నారు ఇప్పుడు. సో ఇదే టెంపుల్ వచ్చేసి వెనకాల చూస్తున్నారు కదా ఎలా కడుతున్నారు మొత్తం బిల్డింగ్స్. అండ్ చూడండి ఇక్కడ ఎంత బాగుంది. ఇదైతే అర్ధనారీశ్వరుడి గుడి ఎక్కడ ఉండదు అనమాట, ఈ ఒక్క చోట్లోనే. అండ్ ఇక్కడ చూడండి చెట్లతో లింగం అయితే ఉంది. అండ్ దానికి కూడా పూలు అయితే పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి యానిమల్స్, ఇది ఏది యానిమల్ మీరు చెప్పండి, మాకైతే తెలుసు, మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్ గైస్. సో ఇటు సైడ్ వచ్చేసి దుర్గామాతది ఉంటుంది, అటు సైడ్ దాని పక్కన వచ్చేసి అర్ధనారీశ్వర స్వామిది అయితే ఉంటుంది. సో ఇది చూడండి, రైట్ సైడ్ దుర్గామాతది, ఇంకా లెఫ్ట్ సైడ్ అర్ధనారీశ్వర స్వామిది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ అయితే గడ్డి కూడా అమ్ముతున్నారు మొత్తము, అలా గడ్డిని కూడా పెట్టొచ్చు. ఇప్పుడు చూపిస్తాను చూడండి మొత్తము. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి లోపట. ఇది చెప్పాను కదా ట్వంటీ రూపీస్కి అంత ఇస్తున్నారు గడ్డి. అండ్ పక్కన అయితే కొబ్బరికాయ కూడా కొట్టవచ్చు. గడ్డి వచ్చేసి ఇక్కడ కౌస్ ఉన్నాయి అన్నమాట. సో వాటికి పెట్టడానికి అయితే ఇస్తున్నారు, మనమైతే కొనుక్కొని పెట్టొచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఒక ఓల్డ్ కవ్ అయితే ఉంది. ఎంట్రన్స్ అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ పూజ కూడా చాలా బాగా అయింది మాకు. ఇప్పుడు వెళ్తున్నాం చూడండి, ఇక్కడ మా అత్త మామ ఇంకా వాళ్ళ కొడుకు అయితే వస్తున్నారు. అండ్ పైన చూడండి మొత్తము, ఇక్కడ ముందు శివలింగం ఉంది కదా, దానికైతే అభిషేకం చేసాము అందరము. చేసి లోపల దర్శనం చేసుకొని కూర్చుని వచ్చాము. అండ్ పక్క
ఎక్కడికి వచ్చావు?
నేనమ్మా మేము చిన్న తిరుపతి వచ్చామమ్మా.
చిన్న మినీ తిరుపతి వచ్చారా?
మినీ తిరుపతి వచ్చానమ్మా.
ఇంతకుముందు చూసారా మీరు ఈ టెంపుల్ని?
లేదమ్మా, ఇదే ఫస్ట్ టైము. దేవుడు ఎట్లా ఉంటాడు చూడాలి. చూడి మీ ప్రేయర్స్ చేసి మాకు ఏం కావాలని ఆయన అడగాలి.
ఓకే. సమ్మర్ ఉండింది కదా లాస్ట్ మంత్ మొత్తము, మంచిగా ఇక్కడ టెంట్ లాగా వేసి పెట్టారు.
மேலே தட்டி போட்டிருக்காங்க. மேலே தட்டி
అంగెంత మెయిన్ ఎంట్రన్స్ అది ఇంకెంత అది అంగకి స్టెప్స్
ఇక్కడ నీడలో నడవచ్చు, లేదంటే కాళ్ళు బాగా కాలుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ముగ్గు కూడా వేశారు.
பேசி ரெண்டு கூட ஏத மாட்டேன் சொல்லு திட்டவன.
என்ன நீ வண்டி வச்சுட்டு ரெண்டு ஒன்று வச்சுட்டு கால் வரல காற்று வரல, இது ரெடி பண்ண அதை ரெடி பண்ணுங்கிறான். நான் திட்டிடுவேன். சரி வேணாம்.
మాత్రం ఓపెన్
వైకుంఠ ద్వారం ఇది. చూడండి, పుష్కరం ఉంది ఇక్కడ. పుష్కరం అంటే గుండము తెలుసు కదా మీకు అందరికీ. చూడండి వ్యూ ఎలా ఉంది ఇక్కడ. Train T V, Bhakti T V, Vanitha T V ఉంది. దాని ఆపోజిట్లోనే ఉంటుంది టెంపుల్. చూడండి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, కాకపోతే మేము స్టెప్స్ దగ్గర నుంచి రాలేదు. ఇక్కడ అందరు ఫోటో షూట్ చేసుకుంటున్నారు. నాగరాజస్వామి ఉన్నారు ఇక్కడ, గణపతి మహారాజు ఉన్నారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇటువైపు నుంచి కూడా ఉందన్నమాట ఇవన్నీ స్టెప్స్. అక్క ఎక్కలేదనేసి ఇటు నుంచి వెనక వైపు నుంచి వచ్చాము మేము.
సో మేమైతే ఇక్కడ కూర్చున్నాం, ఇప్పుడే ప్రసాదం తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. సో ఇక్కడ ప్రసాదం మనం కొనుక్కోవాలంటే మనకైతే ఓన్లీ సాటర్డే మాత్రమే ఇక్కడ కొనుక్కోవడానికి ఉంది. అండ్ అదే తిరుపతి లడ్డు.
తిరుపతి లడ్డు దొరుకుతుంది ఇక్కడ.
సో టీటీడీ వాళ్ళదే కాబట్టి. అండ్ నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా లైట్స్ ఆన్ చేస్తారు. అండ్ పైన ఉంది కదా మొత్తం లైట్స్ ఆన్ చేస్తారు దాంట్లో కూడా. సో ఇంకా పదండి నెక్స్ట్ షూట్కి అయితే వెళ్దాం.
జగన్నాథ స్వామి టెంపుల్కి వచ్చాం. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, ఇంకా గుడి క్లోజ్ అయిపోయింది. ఇంకా బయట నుంచే చూసి వెళ్దాం అనేసి ఇక్కడ నుంచి తీస్తున్నాను నేను వీడియో. రథాలు చూడండి, జగన్నాథ స్వామి రథాలు. ఏమైంది బబ్బులు? ఈవినింగ్ పోయిటు వంగో అన్నా, క్లోజ్ అయిపోయిందా టెంపుల్?
అయిపోయింది మా టెంపుల్. మేము లేట్గా వచ్చాము, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. మేము ఈవినింగ్ రావాలి.
హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంది.
హైదరాబాద్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది మా.
எது மேம்?
వెయిట్
இல்லை இல்லை, அது இது ஆஃபீஸ் அது.
వెయిట్ హౌస్
அது இது.
ఇంకా ఈ గుడి కూడా క్లోజ్ అయ్యింది. అది కాస్త మాకు డిసప్పాయింటింగ్ అనిపించింది. మాకు లేట్ అయితే అయ్యింది అనమాట ట్రాఫిక్ వల్ల. సో ఇంకా లేట్ అయిపోయింది, ఆకలిస్తుందని మేమైతే మందికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఇక్కడ అయితే మఫ్దూన్ అరబిక్ మందికి అయితే వచ్చాము. ముందు ఇది వచ్చేసి ప్లానెట్ అరబిక్ మంది, ఇప్పుడు పేరు మార్చారు. ఇది అయితే మన పంచవటిలోనే ఉంది, మణికొండలో. అంబియన్స్ అయితే చాలా బాగుంది. మేము అయితే పోయినసారి కూడా వచ్చాము. మీరు చూసుంటే చూడండి, మా మమ్మీ ఛానల్లో ఉంది ఆ వీడియో కూడా. సో చూడండి, పైన కూర్చోడానికి కూడా ఉంది. మేమైతే వాళ్ళు వచ్చారు కదా, చాలా రోజులైన తర్వాత మమ్మల్ని కలిసారు. అండ్ మందికి ఇక్కడైతే ఫస్ట్ టైం వచ్చారు ఈ చోటికి, అందుకని ఇంకా కింద తిందామని అలా వెళ్ళాము. సో ఇక్కడైతే కాంప్లిమెంటరీ షోర్బా అయితే ఇచ్చారు. సో చూడండి, అందరం టేస్ట్ అయితే చేస్తున్నాము. అంటే బాగుంది అంటున్నారు. తెలుగు కొంచెం కొంచెం వచ్చనమాట, ట్రై చేస్తుంది తెలుగులో చెప్పడానికి. తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తా, తెలుగు ట్రై చేయడానికి.
సూపర్గా ఉందంట.
స్టడీ పண்றாங்க உட்காந்து. సో గైస్, మేము వచ్చేసి స్టార్టర్స్లో డ్రాగన్ చికెన్ అయితే చెప్పాము. చూడండి అసలు ఎన్ని వెజ్జెస్ ఉన్నాయి. ఆ చికెన్ చూడండి చాలా క్రిస్పీగా ఉంది, తింటుంటే అలా తగులుతుంది మొత్తము. టేస్ట్ మాత్రం అసలు వేరే లెవెల్లో ఉంది.
ట్రై చేయక్క, ఎలా ఉందన్న? ఎలా ఉంది మౌర్య?
డ్రాగన్ చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకవేళ ఎప్పుడన్నా వస్తే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ஓப்பன் பண்ண உள்ள உள்ள லிக்விட் இருக்கும், க்ரீம்.
கை போட்டு சாப்பிடணும். ஆமாக்கா, கையில சாப்பிட்றது எல்லாம் சேர்ந்து ஃபேமிலி இது.
డాడీ డాడీ చికెనా మటనా?
இது
ఏమైంది అక్క?
ఉనికేనా చికెనా?
இது ஓகேடா.
ఏమైంది?
மேம், நீங்க என்ன சாப்பிட்றீங்க?
బాగుందా?
నేను మటన్ తింటా. ఓకే, నేను లంచ్ అయిపోయింది.
ప్లేట్ తీరా తీరా దగ్గర నుంచి నేను
எப்படி மந்த்லி ஒரு ஃபைவ் ஃபிஃப்டி தௌசண்ட் சம்பாதிக்குமா நம்ம இது?
இப்போ ஒன்றும் இல்லை. அது அதான், அது தௌசண்ட் ஆகணுமாமே, அப்புறமா தான் அது வருமா.
సో మటన్ ఇంకా చికెన్ మంది అయితే తీసుకున్నాం. చికెన్ ఆల్ఫామ్, మటన్ అయితే నేను పేరు మర్చిపోయాను. సో ఇక్కడ వచ్చేసి స్పెషల్ అది మటన్ది. సో మీరు అడిగితే చెప్తారు, నేను పేరు మర్చిపోయాను. సో సారీ గైస్. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. సో గైస్, ఇప్పుడు నేను వచ్చేసి గ్రీన్ యాపిల్ మొజిటో అయితే తెలుసుకున్నాను. అండ్ మా అన్న వచ్చేసి వాటర్ మెలన్ మొజిటో అయితే తెలుసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది.
டேஸ்ட் எப்படி இருக்கு பப்ளு?
இந்தாம்மா ஒன்றும்
అడిపొలి.
நை.
அது அக்யூ ப்ரெஷர் போடணும்
வாங்க வாங்க.
ఇంకా అక్కడ మంది తినేసి మేమైతే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం గైస్ చార్మినార్కి. అసలు వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ కంటే ఎక్కువ టైం పడింది. అసలు తెలుసు కదా మీకు కూడా హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉంటుందో. అది మనమైతే ఇంకా ఓల్డ్ సిటీ సైడ్కి వెళ్తుండే. మండే రోజు ఇలా ఉంది, ఇంకా సండే వీకెండ్స్ వెళ్ళుంటే ఎలా ఉండేదో మన పరిస్థితి. ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని షాప్స్ ఉన్నాయో. అప్పటికి చాలా ట్రాఫిక్ ఉంది. ఈ ఒక్క ప్లేస్లో మాత్రమే కాస్త ఫాస్ట్గా వెళ్ళాము ఆగకుండా కార్లో, కాబట్టి ఇక్కడ మీకు అంత స్మూత్గా అనిపిస్తుంది. వేరే చోట్ల మొత్తం ఆగుతూ ఆగుతున్నాము. ఇక్కడ అంతా షాప్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే అందరూ దిగి కొనుక్కుంటున్నారు చూడండి. ఇంకా స్టార్టింగ్ పార్ట్ ఇదంతా. సో అలా మొత్తం మెయిన్ చార్మినార్ దాకా అయితే మొత్తం తిరుక్కుంటూ వెళ్ళిపోయాము. ఈ షాప్స్ అయితే చూస్తున్నారు కదా అన్నీ ఆ టైంవి. అండ్ ఇక్కడ చూడండి శివ మందిర్ ఉంది. అండ్ మన మెయిన్ చార్మినార్ అయితే ఉంది ఇక్కడ. మా అన్న చూడండి ఫోటో తీస్తున్నాడు. అండ్ ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ అవి ఇవన్నీ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, అందరు చాలా మంది ఉన్నారు. మా డాడీ ఇంకా మా అమ్మ ముందు ఉన్నారు చూడండి. ఇక్కడ ఏమంటారు సాంబ్రాణి ఇంకా అగరబత్తీలు ఉన్నాయి చూడండి అసలు మొత్తము. ఇక్కడ మా అమ్మ కూడా చూస్తున్నారు ఏమేమి ఉన్నాయని. అలా ఇంకా దగ్గరికి ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. ఆ క్లౌడ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ ఇప్పుడైతే మళ్ళీ చార్మినార్కి పైనకి వెళ్ళడానికి పర్మిషన్స్ అయితే ఇచ్చారు. సో టికెట్స్ కొనుక్కొని మనమైతే పైకి కూడా వెళ్ళొచ్చు. మధ్యలో అంతా ఆపేశారు కదా. సో చూడొచ్చు మీరైతే చెప్పులు అన్నీ. అలా నడుచుకుంటూ ఇక్కడ చూడండి మొత్తం మెయిన్ చార్మినార్ దగ్గరికి వచ్చేసాం. సన్ గ్లాసెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ అసలు. అండ్ ఇక్కడ క్లాక్స్ అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ యాక్యురేట్ సేమ్ ఎగ్జాక్ట్ సెకండ్స్తో పాటు సేమ్ ఉన్నాయి అవి అయితే. చూడండి ఇటు మేమైతే అన్ని వాచ్ అవన్నీ ఇట్లా చెక్ చేసాము. ముందు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే ఉంది లోపలికి వెళ్ళడానికి. అండ్ చార్మినార్ ఉంది చూడండి. ఇక్కడ మా మమ్మీ అడిగింది ఎక్కడికి వచ్చామని. ముందే ఉంది కదా చార్మినార్, కనిపించలేదా అని నేను అన్నాను. అది కాస్త డిస్టర్బెన్స్ ఉంది, అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. అండ్ ఈ బ్యాగ్స్ చూస్తున్నారు కదా guys, hundred one fifty rupees మాత్రమే అంట చార్మినార్ బ్యాగ్ వచ్చేసి. ఇక్కడ చూడండి అసలు వాచ్లు ఎలా ఉన్నాయి, గోల్డ్ లాగా ఉంది వాచ్, కానీ కొన్ని రోజులకి పోద్ది అవంతా.
ఇంకా ఇక్కడ కింద చూడండి గైస్, లక్ష్మీదేవి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ అందరు ఫోటోలు వీడియోలు అవన్నీ తీస్తున్నారు. చూపిస్తాను దగ్గర నుంచి, మమ్మీ చూపిస్తుంది మీకు. చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి, ఇలా కిందనే ఉంది చార్మినార్కి. అండ్ ఇక్కడ చూడండి మొత్తం షాప్లో అక్కడ నిమ్రా కేఫ్ కనిపిస్తుండొచ్చు మీకు. సో మా అన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే కొన్ని బిస్కెట్స్ అవన్నీ తేమన్నారంట ఇక్కడ నుంచి నిమ్రా కేఫ్లో. ఇంకా అక్కడికి వెళ్దాం అనుకున్నాము. అమ్మే వాళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు. నేను మా అన్న ఇంకా మా అమ్మ అయితే వెళ్ళాము తీసుకోవడానికి. అలాగే టీ కూడా ట్రై చేశారనమాట ఫస్ట్ టైం నిమ్రా కేఫ్లో. ఇక్కడ మా మమ్మీ అయితే ఇయర్ రింగ్స్ అవన్నీ చూపించుకుంటూ కూర్చుంది చూడండి. అసలు మేము అక్కడ అక్కడంతా లైన్లో ఉంటే ఇక్కడ వీడియోల్లో ఇవంతా చూపించుకుంటూ ప్రశాంతంగా ఉంది మమ్మీ.
அண்ணா பிஸ்கட் எப்படி இருக்கு?
ம், சூப்பராக இருக்குமா. உங்களுக்கு அரை கிலோ வேணுட்டுவா வீட்டுக்கு? ம். ஆ. நீ வாங்கிக்கிறியா?
నేను చూస్తున్నా ఆగు. Famous Nimra Cafe, famous in Charminar.
ए भैया अच्छा कम में दे रहे हैं, वन फिफ्टी बोल रहे हैं, नाइन्टी में एटी में दे देते।
దాని తర్వాత మేము వచ్చేసి మిలాన్ జ్యూస్ సెంటర్కి అయితే వచ్చేసాం గైస్. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మ్యాంగో మలై ఎంత తిక్కుంది చూడండి అసలు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇది వచ్చేసి నా ఫేవరెట్ మాల్బెర్రీ మలై, నేనైతే చాలా ఇష్టం నాకు అది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ మలై, దానిపైన అయితే ఒక స్వీట్ కూడా ఉంది. నేను చూడండి మొత్తం అది అవ్వగొట్టేస్తున్నాను మాల్బెర్రీ మలై, నాకు చాలా ఇష్టం అది. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ది మొత్తం ఉంది డ్రై ఫ్రూట్స్ మలైలో. ఇక్కడ చూడండి అసలు ప్రతి ఒక్కటి ఉంది, ఇన్ని ఉన్నాయి అసలు ఈ చోట్లోనే.
ప్రతి ఒక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ప్రతి ఒక్క దానిది. కానీ నా ఫేవరెట్ వచ్చేసి మా అల్బేరి మలాయి. మీరు కూడా ఎప్పుడన్నా వస్తే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
का दिखा
ಇದೆಲ್ಲ
एक बार चलाओ। Pure leather.
Black అయినది బట్ ఫైర్ వచ్చా బన్నవాద ఇది.
ఫైర్ వచ్చే కూడా బర్న్ అవ్వలేదు.
సో మేమైతే ఇవన్నీ తిరిగాము గైస్. నెక్స్ట్ డే పొద్దునే మా మామ వాళ్ళకైతే ట్రైన్ ఉండే, ఇంకా అందరం అలసిపోయాము. ఫుడ్ కూడా మొత్తం తిన్నాం కదా మంది, అందుకే ఇంకా షాదాబ్లో కూడా బిర్యానీ ట్రై చేయలేదు, అలానే ఇంటికి వెళ్ళిపోయాము. So that's it for today's video guys. Please like, share and subscribe. Hyderabad biryani fan అయితే సబ్స్క్రైబ్.